ఒక మాట అన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జెడ్పీటీసీ ఒక మైనారిటీ నాయకుడు ఒక మాట అన్నాడు, సాయి ఊరు ఏంటి, అసలు సాయి వల్ల వచ్చింది ఏంటి అని. సరే, సాయి ఒక కార్యకర్త, ఒక ఎంపీటీసీ కాదు, ఒక వార్డు మెంబరు కాదు, ఒక నాయకుడు కాదు. మరి మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? ఆ సాయి భజన ఈ 10 సంవత్సరాలు ఎందుకు చేశారు? మీలో నిన్న ఇచ్చిన మీడియా, నిన్న మీడియాలో నిన్న వచ్చిన మీరందరిలో ఎంతమంది సాయి గడప తొక్కారు? నంబూరు శంకర్రావు గడప కంటే మీరు మా కంచేటి సాయిబాబు గారి గడపే ఎక్కువ తొక్కారు. ఇది ఇలా వీడియోలు ఉన్నాయి, గతంలో మీరు మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంచెం తగ్గి ఎక్కడ ఏం మాట్లాడాలనేది, ఒక స్థాయికి మించిన మాటలు మాట్లాడుకోవటం కానీ, మీకు మీ స్థాయి తగ్గించుకోవటం అనేది కానీ అది గౌరవం అనిపించుకోదు. మరీ ముఖ్యంగా కొమ్మాలపాటి శ్రీధర్ గారి గురించి కూడా మాట్లాడుతున్నారు. కొమ్మాలపాటి శ్రీధర్ గారి గురించి సీటు లేదు, మీకు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మీ అందరినీ పిలిచి ఏమన్నా చెప్పాడా? ఇలా కొమ్మాలపాటి శ్రీధరు గారి దాటికి తట్టుకోలేక, ప్రజాదరణ ఓర్చుకోలేక పక్కా సత్తెనపల్లికి పారిపోయే పరిస్థితుల్లో నంబూరు శంకర్రావు ఉన్నాడు. ముఖ్యంగా అది చూసుకోండి, మీకుందో లేదో చూసుకోండి. ఇక్కడైతే నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, కొమ్మాలపాటి శ్రీధర్ గారే మా కాబోయే ఎమ్మెల్యే గారు. అది కంచేటి సాయిబాబు గారి ఆధ్వర్యంలో పసుపు సునామీలో మీరు కొట్టుకోబోతున్నారు. ఇది దయచేసి ఇంకెప్పుడు మీరు ఒక వెనక ముందు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మీరు ఒకటంటే మేము రెండు అంటానికి సిద్ధం. ఇప్పుడు దాకా ఆగాం కానీ ఇక ఆగే ఓపిక మాకు లేదు. రాబోయే